టమోటో సహజ సిద్ధమైన స్కిన్ టోనర్. మొటిమలు, కురుపులు వంటి వాటిని ఇట్టే నయం చేసే సత్తా టమాటాకి ఉంది. తాజా టమోటోలను బ్లెండర్ లేదా గ్రైండర్లో వేసి గుజ్జుగా చేయాలి. ఈ టమోటో గుజ్జును ముఖానికి రాసుకుని పది నిమిషాల తర్వాత నీళ్లతో కడిగేయాలి. రోజు ఇలా చేస్తే చర్మంపై పెద్దగా కనిపించే రంధ్రాలు ఇట్టే మూసుకుపోతాయి. మొటిమలు తగ్గించేందుకు టమోటో గుజ్జు చాలా బాగా పనిచేస్తుంది. మొటిమల మీద గుజ్జు ఉంచి గంట తర్వాత కడిగేయాలి. టమోటో గుజ్జు రెండు టేబుల్ స్పూన్ల పెరుగులో వేసి బాగా కలిపి ముఖానికి రోజు పట్టిస్తే ముఖం మీద ఉన్న డెడ్ సెల్స్ మరియు బ్లాక్ హెడ్స్ అన్నీ పోయి తెల్లగా తయారవుతుంది.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.